Mangalagiri నగరంలోని శివాలయంలో శనివారం శివముక్కోటి బ్రహ్మోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వామివారు భృంగి వాహనంపై ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవానికి కైంకర్యపరులుగా మాజేటి లక్ష్మీ నరసింహమూర్తి వంశీకులు వ్యవహరించారు. ఈవో నామాని గోపి, బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వర పర్యవేక్షించారు. తొలిసారిగా ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి, శివముక్కోటి కలిసి వచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ తెలిపారు. భక్తులు భారీ సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శివముక్కోటి బ్రహ్మోత్సవం మాజేటి లక్ష్మీ నరసింహమూర్తి గారి వంశీకులచే పూర్వం నుంచి చేయటం జరుగుతున్నది. స్వామివారి భృంగి వాహనంపై ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. ఉదయం 5:30 నుంచి కూడా స్వామివారికి విశేష అభిషేక పూజలు చేసి భృంగి వాహనంపై స్వామివారి ఉత్తర ద్వారంలో విక్షేప చేశాము. అక్కడి నుంచి గ్రామోత్సవం మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. వేలాది మంది భక్తులందరూ కూడా చక్కగా ఈరోజు భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చైర్మన్ గారు, ఈవో గారు, మా సభ్యులందరూ కూడా చక్కగా దగ్గరుండి పర్యవేక్షించి ప్రసాద కావచ్చు, వాటర్ సౌకర్యాలు కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా చేశారు. ఎప్పుడూ లేని విధంగా కనీవిని ఎరగని రీతుల్లో ఈ సంవత్సరము పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రము, అదేవిధంగా శివముక్కోటి ఈ మూడు విశేషంగా రావడం అనేది చాలా అత్యద్భుతం. అసలు శివముక్కోటి ఎంతో విశేషమైనది. నటరాజస్వామి వారి యొక్క ఆవిర్భావం జరిగిన ఈ శివముక్కోటి రోజు ఈ యొక్క బ్రహ్మసూత్ర శివాలయంలో జరగటం, ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొనటం. ఓం నమః శివాయ. స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. భవంతో మహంతో అనుగృహంతో తథా.